ఒక్క నిమిషం, లైవ్ స్టార్ట్ అయింది. సోమన్న ఓకే చెప్తే స్టార్ట్ చేయండి.
ఓకే, క్లియర్ చేస్తాడు అక్కడ.
స్టార్ట్ చేయండి.
రాజన్న నువ్వు కనపట్లేదు. హలో రాజన్న,
నేను కళ్ళ కళ్ళబడతా కళ్ళబడతా సార్, కళ్ళబడుతున్నా.
ఆ మీ పిల్లలు కొంచెం ఆ తర్వాత లక్ష్మయ్య గారు మాట్లాడేటప్పుడు మ్యూట్ లో పెట్టుకో నువ్వు.
నర్సరావు గారు లైవ్ స్టార్ట్ అయింది, స్టార్ట్ చేయండి.
స్టార్ట్ చేయమంటారా సార్?
స్టార్ట్ చేయండి రాజన్న.
ఏ ఈ వినొస్తుందా? ఈరోజు ఈ వెబినార్ ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ ఫెడరేషన్ జాతీయ ఉప ఉప కార్యదర్శి లక్ష గారు పెట్రోల్ డీజిల్ గ్యాస్ గురించి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాలకు గురించి వారు క్లుప్తంగా చెప్తారు. అదే రకంగా ఈ సమావేశ వెబినార్కు వచ్చినటువంటి మిత్రులందరికీ నమస్కారాలు. సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ నుంచి నమస్కారాలు. ఒక దిక్కు మన భారతదేశంలో ప్రజల భయభ్రాంతులకు గురి అవుతున్న అంటే గ్యాస్ ధర యాభై రూపాయలు పెంచడం ఎంతవరకు సమంజసమని అదొకటి. రెండోది పెట్రోల్ డీజిల్ జిఎస్టి పరిధిలోకి మన కేంద్ర ప్రభుత్వం తీసుకురాకపోవడం వలన ఆ వీటి రేటు తగ్గడం లేదు. అది ఈ కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాలు. అదే రకంగా ఆ రా అంతర్జాతీయ అంతర్జాతీయ సమాన ధరలు అక్కడ తగ్గించినా కూడా మన భారతదేశంలో ఆ రేట్లు తగ్గడం ఈ ప్రభుత్వం తగ్గించడం లేదు. అదే రకంగా ఈ ఈ సమావేశాన్ని అందరూ చాలా ఓపికగా ఎన్నుకుంటూ అదే రకంగా ఇది షేర్లు చేయాలని చెప్పి, అదే రకంగా ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో వా లక్ష్మయ్య గారు చెప్పినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో మీరు ఏమన్నా ఆలోచన అని మీకు డౌట్ ఉంటే ప్రశ్నలు వేయాలని చెప్పి మేము కోరుతున్నాము. అదే రకంగా లక్ష్మయ్య గారు చాలా మొదటి సంధి పోరాటంలో ఆర్టీసీలో చేసినటువంటి నాయకులు, వారు క్లుప్తంగా డీజిల్ పెట్రోల్ విషయంలో చెప్తారు. అందరూ వినవలసిందిగా కోరుతున్నాము. లక్ష్మయ్య గారు మాట్లాడవలసిందిగా మేము అప్పీల్ చేస్తున్నాము.
Singareni collieries employees union అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రాజయ్య గారు, నరసింహారావు గారు, ఈ ఆన్లైన్ లో వీక్షిస్తున్నటువంటి కార్మిక సోదరులందరికీ కూడా ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఆ అలాగే బహుశా నాకు తెలిసినంత వరకు గత కొన్ని నెలలుగా ప్రతి ఆదివారం మీరు ఏడు నుంచి ఎనిమిది వరకు ఈ రకమైనటువంటి వివిధ అంశాల మీద ఈ సెమినార్ సెమినార్ వెబినార్లు నిర్వహిస్తున్నట్టుగా నాకు తెలిసింది. అత్యంత అభినందనీయమైనటువంటి అంశం. ఒక రకంగా కరోనా మొత్తం ప్రపంచాన్ని వణికిస్తూ దేశంలో కూడా తీవ్రమైనటువంటి అలజడి సృష్టించినప్పటికీ కూడా దీన్ని మొత్తం మన కార్యకర్తల్ని, కార్మికుల్ని ఎడ్యుకేట్ చేసుకునేటువంటి దానికి అవసరమైనటువంటి పద్ధతుల్లో మీరు వినియోగించడం అనేటువంటిది అత్యంత అభినందనీయమైనటువంటి విషయం. అందుకనే సాంకేతిక పరిజ్ఞానానికి ఎప్పుడు కూడా రెండు ముఖాలు, రెండు పార్శ్వాలు ఉంటాయి. కత్తికి రెండు వైపులా పదునున్నట్టుగా దీనికి కూడా ఇది మన మంచి కోసం వినియోగించుకోవచ్చు, లేదా ఇది వినాశనానికి కూడా వినియోగించుకుంటున్నటువంటి అనేక ఘటనలు ఉంటున్నాయి. సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ దీన్ని ఒక మంచి పని కోసం మొత్తం కింద స్థాయి దాకా పిట్లో ఉన్నటువంటి కార్మికుల దాకా కూడా ఎడ్యుకేట్ చేసుకోవడం కోసం దీన్ని వినియోగించుకోవటం అనేటువంటిది చాలా అభినందనీయమైనటువంటి విషయం. All India Road Transport Workers Federation గా మిమ్మల్ని అందరినీ ముందుగా అభినందిస్తున్నా. ఈ రోజు మీరు ఎంచుకున్నటువంటి అంశం డీజిల్, పెట్రోల్, గ్యాస్ ధరలు ఇవాళ దాదాపు ఎనభై రూపాయలు దాకా ఉన్నాయి. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో రకమైనటువంటి రేట్లు ఉన్నప్పటికీ ఇవి క్రమంగా పెరుగుతూ ఉన్నాయి. ఈ డీజిల్ ధరలకి అలాగే ఈ సింగరేణి కాలరీస్ కి సంబంధం ఏమిటి అనేటువంటిది మొదట ప్రశ్న. నాకున్నటువంటి సమాచారం మేరకి సాలీన పద్దెనిమిది వందల యాభై కోట్ల రూపాయలు సింగరేణి డీజిల్ మీద మాత్రమే ఖర్చు పెడుతున్నది. మీరు కష్టపడి తవ్వి తీసినటువంటి బొగ్గు రవాణాకి, లేకపోతే ఇంకా ఇతర అవసరాల కోసం రవాణా కోసం మీరు వాడుతున్నటువంటి డీజిల్ మీద పద్దెనిమిది వందల యాభై కోట్ల రూపాయలు సాలిన ఖర్చు చేస్తున్నారు. అంటే ప్రభుత్వం వసూలు చేస్తున్నటువంటి పన్నులు రకరకాలైనటువంటి, అది కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అన్ని రకాల పన్నులు కలిపితే దాదాపు అరవై నుంచి డెబ్బై శాతం దాకా ఉన్నాయి. అంటే ఈ పద్దెనిమిది వందల యాభై కోట్ల రూపాయలలో దాదాపుగా పదకొండు వందల కోట్ల రూపాయలు పన్నుల రూపంలోనే వెళ్తున్నాయి. మిగిలినటువంటిది మాత్రమే దాదాపు ఏడు వందలు ఏడు వందల యాభై కోట్ల రూపాయలు మాత్రమే డీజిల్ ఖరీదుకి ఖర్చు అవుతున్నది. అంటే మీ సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్కి ఒక సంవత్సరం మొత్తంలో ఉద్యోగుల మీద పెడుతున్నటువంటి వేతనాల కోసం పెడుతున్నటువంటి ఖర్చు నాకు తెలిసి దాదాపు ఒక నాలుగు వేల కోట్ల రూపాయలు. అంటే నాలుగు వేల కోట్ల రూపాయలు ఉద్యోగుల మీద వాళ్ళు ఖర్చు పెడుతున్నారని చెప్పినానంటే అందులో మూడో వంతు పద పదకొండు వందల కోట్ల రూపాయల దాకా కూడా కేవలం ప్రభుత్వానికి అదనంగా కడుతున్నటువంటి పన్నుల వల్ల పోతున్నాయి. ఆ పదకొండు వందల కోట్ల రూపాయలే గనక పోకుండా ఉండి ఉంటే సింగరేణి కాలరీ ఉద్యోగుల యొక్క వేతనాలు ఇవాళ ఉదాహరణకి మూడు వేల రూపాయలు ఉన్నాయనంటే నాని నాలుగు వేల రూపాయల దాకా పెంచడానికి అవకాశం ఉన్నది అని చెప్తున్నాను. అంటే మీరు కష్టపడి పనిచేస్తున్నటువంటి శ్రమ రక్తాన్ని దారబోసి మీరు కష్టపడి పనిచేస్తున్నటువంటి సంపాదిస్తున్నటువంటి ఆదాయంలో మీకు దక్కాల్సినటువంటిది మీకు దక్కకుండా ఈ డీజిల్ ధరల పెరుగుదల కారణంగా మీరు కోల్పోతున్నారు. ఇది సింగరేణి కాలరీస్ ఉద్యోగులకి, కార్మికులకి ఈ డీజిల్ పెట్రోల్ ధరలకి ఉన్నటువంటి లింక్ అనేది ముందుగా మనం అర్థం చేసుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. ఎందుకు పెరుగుతున్నాయి? రెండు ప్రధానమైనటువంటి కారణాలని మనం ఇక్కడ చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వాజ్పేయి గారు బీజేపీ నాయకుడు, బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అడ్మినిస్ట్రేటివ్ ప్రైస్ కంట్రోల్ మెకానిజం అనేటువంటిది అంతకు ముందు ఉండేది. అంటే ధరల స్థిరీకరణ. అంతర్జాతీయ మార్కెట్లో ధరలు పెరిగితే ఇక్కడ పెరగటం, లేకపోతే తగ్గితే ఇక్కడ తగ్గటం అనేటువంటిది కాకుండా ఆ కుదుపుని మనం షాక్ అబ్జర్వర్స్ అంటాం. టూ వీలర్ వాడే వాళ్ళకు కూడా షాక్ అబ్జర్వర్ ఉంటుంది. ఆ రకంగా మనం గతుకుల్లో పడ్డప్పుడు గతుకులు మనకు తగలకుండా ఉండటానికి దాన్ని అబ్జర్వ్ చేసేటటువంటి దాన్ని షాక్ అబ్జర్వర్ అంటాం. ఆ రకంగా ధరల పెరుగుదలని కింద ప్రజలకి అందకుండా తగలకుండా దాన్ని మేనేజ్ చేయడానికి చేసేటటువంటిదే ధరల స్థిరీకరణ అనేటువంటిది. అది కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తూ వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వాజ్పేయి నేతృత్వంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అడ్మినిస్ట్రేటివ్ ప్రైస్ కంట్రోల్ మెకానిజంని రద్దు చేసి మార్కెట్ శక్తులకే దీన్ని వదిలివేయాలి అనేటువంటి కీలకమైనటువంటి నిర్ణయం చేసింది. కాబట్టి అంతర్జాతీయంగా ధరలు పెరిగితే ఇక్కడ పెరుగుతాయి, అంతర్జాతీయంగా తగ్గితే ఇక్కడ తగ్గుతాయి అని చెప్పనని మనకు చెప్పారు ఆ రోజున. చాలా మంది దీన్ని నమ్మారు. ఇవాళ ధరలు పెరిగినాయి కాబట్టి పెరిగినాయి, రేపు పొద్దున్న ధరలు తగ్గితే మనకి ఇక్కడ తగ్గుతాయి కదా అని చెప్పనని. కానీ ఆచరణ ఏమిటో మనం నేను తర్వాత మీకు ఆ వివరాలు తెలియజేస్తాను. ఆ విధంగా ఒకటి ప్రధానమైనటువంటి కీలకమైనటువంటి విధాన నిర్ణయంగా అడ్మినిస్ట్రేటివ్ ప్రైస్ కంట్రోల్ మెకానిజంని కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం వాజ్పేయి నాయకత్వంలో రద్దు చేసినటువంటి కారణంగా ధరలు పెరుగుతున్నాయి. ఇది మొదటి. రెండవది పన్నులు. ఇవాళ అధికారికంగా మీరు ఎవరికైనా అనుమానం ఉన్నా కూడా ఇంటర్నెట్లో చెక్ చేసుకోవచ్చు. పెట్రోలియం ప్రైసెస్ వీటికి సంబంధించినటువంటి అనాలిసిస్ చేసేటటువంటి ఒక సంస్థ, ఒక సెల్ ఉన్నది. ఆ సెల్ యొక్క లెక్కల ప్రకారమే డీజిలు అసలు డీజిల్ కాస్ట్ ఇరవై ఏడు రూపాయలు అయితే దాని మీద మిగతా పన్నులు మిగతావన్నీ కూడా పన్నుల రూపంలో ఉన్నాయి. అందులో కేంద్ర ప్రభుత్వానికే కేవలం ముప్పై ఒక్క రూపాయి ఎనభై మూడు పైసలు ప్రతి లీటర్ డీజిల్ మీద కేంద్ర ప్రభుత్వానికి వెళ్తున్నది. మిగతావి రాష్ట్ర ప్రభుత్వాల పన్నులు కానీ లేకపోతే కమిషన్లు కానీ ఇతరత్ర ఉన్నాయి. ఆ విధంగా రెండు రెండో అంశం ధరల పెరుగుదలకి కారణం కేంద్ర ప్రభుత్వం విధిస్తున్నటువంటి పన్నులు, రాష్ట్రాలు విధిస్తున్నటువంటి సేల్స్ ట్యాక్స్. ఈ రకంగా అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ విధిస్తున్నటువంటి పన్నులు దీని మీద తడిసి మోపుడయ్యి డీజిల్ ధరలు ఈ రకంగా పెరుగుతుంది. ఈ రెండు కీలకమైనటువంటి నిర్ణయాలు, ఈ రెండింటి కారణంగా ఇవాళ ధరలు పెరుగుతున్నాయి. ఇది మొదటగా మనం అర్థం చేసుకోవాలని చెప్పినటువంటిది మీ అందరికీ నేను విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. ఎందుకు ఈ రకమైనటువంటి అడ్మినిస్ట్రేటివ్ ప్రైస్ కంట్రోల్ మెకానిజంని రద్దు చేయటం కానీ, ఈ పన్నులు విపరీతంగా పెంచడం కానీ ఇవి ఎందుకు జరుగుతున్నాయి, కారణం ఏమిటి? ఇది దీని వెనకాల కూడా అసలు రహస్యం ఉన్నది. ఆ అసలు రహస్యం ఏమిటి అంటే, ఈ ఎప్పుడైతే సరళీకృత విధానాలు భారతదేశంలో అమల్లోకి వచ్చినాయో వేగంగా దాన్ని ఇప్పుడున్నటువంటి మోడీ ప్రభుత్వం కానీ అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ దీన్ని వేగవంతం చేసినటువంటి ఫలితంగా ప్రైవేటీకరణ అనేటువంటిది ముందుకొచ్చింది. ప్రభుత్వ రంగం పనికిరాదు, అసమర్థత, లేకపోతే మరొకటి మరొకటి ఉద్యోగుల మీద ఆరోపణలు చేసి ప్రభుత్వ ఉద్యోగులు సరిగా పనిచేయరని చెప్పరని, కాబట్టి ప్రభుత్వ రంగం పనికిరాదు, పనికి మాలింది, ప్రైవేట్ రంగమే చాలా మంచిది, బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తుందని చెప్పననేటటువంటి ఒక విధానంలో భాగంగా ప్రైవేటీకరణ చేయటం కోసం చేసినటువంటిదే సరళీకృత విధానాలలో ఒక ముఖ్యమైనటువంటి అంశం. ఈ ప్రైవేటీకరణ గురించి మీకు ప్రత్యేకంగా నేను చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కోల్ ఇండియాని ఇప్పుడు మళ్ళా డిజిన్వెస్ట్మెంట్ చేయాలని, ప్రైవేటైజ్ చేయాలని చెప్పిన దానికి వ్యతిరేకంగా మీరు బహుశా జూన్ నెలలో అనుకుంటాను మూడు రోజుల సమ్మెకి వెళ్ళారు, డేటు వేరే ఉండొచ్చు. బిఎంఎస్తో సహా అన్ని సంఘాలు కలిసి మొత్తం దేశవ్యాప్తంగా మూడు రోజులు కోలు బొగ్గు గనుల కార్మికుల సమ్మె చేశారు. మరలా సమ్మెకు సిద్ధమవుతున్నారు. దాన్ని తాత్కాలికంగా కొంతకాలం పాటు అట్లా పెండింగ్ లో ఉంది. ఇది అన్ని రంగాలలో దాని యొక్క ప్రభావం వస్తుంది. కాబట్టి ఈ ఆయిల్ రంగంలో కూడా ప్రైవేటు వాళ్ళకి అందజేయాలి అందజేయాలని చెప్పినానంటే అందజేసేటప్పుడు వాడికి లాభదాయకంగా ఉండాలి, తీసుకున్నటువంటిది లాభదాయకంగా ఉండాలి. దానికంటే ముందు ప్రైవేటీకరణ చేయడానికంటే ముందు ధరలు కనుక విపరీతంగా పెరిగితే ఈ పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా వాళ్ళు అమ్ముకుంటారు కాబట్టి ఆ ప్రైవేటు కంపెనీకి లక్షల కోట్ల రూపాయలు లాభాలు రావాలి అని చెప్పినానంటే ఇక్కడ ధరలు పెంచాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ ధరలు తక్కువగా ఉంటే ప్రైవేట్ వాడికి ఆదాయాలు రావు ప్రైవేటైజ్ చేసినప్పటికీ కూడా. కాబట్టి ప్రైవేటీకరణ జరగడానికంటే ముందు ప్రభుత్వమే ఈ రకమైనటువంటి నిర్ణయాలు చేయటం ద్వారా ధరలను విపరీతంగా పెంచితే అప్పుడు ప్రైవేట్ వాడికి అడ్డగోలుగా లాభాలు వస్తాయి. కాబట్టి ప్రైవేట్ వాళ్ళకి లాభాలు బాగా రావడం కోసం ఆయిల్ రంగాన్ని ప్రైవేటీకరణ చేయడానికంటే ముందే ఈ ధరలను పెంచాలని చెప్పినటువంటి నిర్ణయాన్ని, కీలకమైనటువంటి నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వం చేసింది. ఫలితంగా ఈ రకమైనటువంటి పద్ధతుల్లో ధరలు పెరుగుతూ ఉన్నాయి. అందుకని ఈ పూర్వరంగాన్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే అసలు ఇవాళ ఉన్నటువంటి మొత్తం ఆయిల్ రంగం ప్రైవేటు రిలయన్స్ లేకపోతే అదానీ వీళ్ళని పక్కన పెడితే పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో మొట్టమొదటిసారిగా భారతదేశంలో ప్రభుత్వ రంగంలో ఈ ఆయిల్ అండ్ గ్యాస్ ఉత్పత్తి చేయటం కానీ అమ్మకం చేయటం కానీ ఇవి ప్రారంభమైంది. దీనికి పునాది కూడా భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభైలో యాభై ఆరులో ఒక పారిశ్రామికీకరణకి సంబంధించినటువంటి ఒక విధాన నిర్ణయం కేంద్ర ప్రభుత్వం చేసింది. దాన్నే మామూలు పరిభాషలో చెప్పాలనంటే దాన్ని బాంబే ప్లాన్ అంటారు. ఆ బాంబే ప్లాన్ యొక్క ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, భారతదేశానికి స్వ స్వతంత్రం వచ్చింది. ఈ స్వతంత్రం వచ్చినటువంటి స్వతంత్ర భారతదేశం త్వరితంగా అభివృద్ధి కావాలని చెప్పినానంటే కీలకమైనటువంటి రంగాలన్నీ కూడా ప్రభుత్వ అధీనంలో ఉండటం ద్వారానే ఈ దేశం యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది, ఈ దేశం అభివృద్ధి అవుతుంది, దేశ ప్రజలు వాళ్ళ వినియోగ శక్తి కానీ వాళ్ళ జీవన ప్రమాణాలు కానీ పెరగడానికి వీలవుతుంది. కాబట్టి ప్రజల జీవన ప్రమాణాలు పెరగాలన్నా, దేశ ఆర్థిక స్థితి మెరుగుపడాలన్నా, దేశం బాగా అభివృద్ధి కావాలన్నా కీలకమైనటువంటి రంగాలన్నీ కూడా ప్రభుత్వ రంగంలోనే ఉండాలి అనేటటువంటిది ఆ పంతొమ్మిది వందల యాభై ఆరులో బాంబే ప్లాన్ యొక్క కీలకమైనటువంటి అంశం. ఆ తర్వాతనే అనేక రంగాలు రకరకాలుగా మీరు ఏ రంగం తీసుకున్నప్పుడు కూడా పంతొమ్మిది వందల యాభై ఆరు ఈ బాంబే ప్లాను పబ్లిక్ సెక్టారు ఏర్పడాలి అనేటువంటి దాని తర్వాతనే వరుసనే ప్రభుత్వ రంగాలు ఏర్పడ్డాయి. మీ కోల్ రంగం ఉంది, పద్దెనిమిది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కోల్ ఇండియా ఏర్పడింది, జాతీయకరణ జరిగింది. ఈ ఆయిల్ రంగం కూడా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో మొదటగా ఓఎన్జిసి ఏర్పడింది. ఆ ఓఎన్జిసి ఏర్పడినప్పుడు ఏర్పడిన తర్వాత ఏర్పడినప్పుడు లక్ష్యాలు ఏం పెట్టారంటే దేశం అభివృద్ధి కావాలి, టెక్నాలజీ అభివృద్ధి కావాలి, విస్తృతంగా ఆయిల్ గ్యాస్ని ఎక్స్ప్లోర్ చేయటం అంటే తవ్వి తీయటం, కొత్తగా బావుల్ని కనిపెట్టడం, వాటి నుంచి వెలికి తీయటం, అవి దేశ అవసరాల కోసం వినియోగించాలని చెప్పినటువంటిది, ఇవి మార్కెటింగ్ చేయటం, అమ్మటం, ఇవి లక్ష్యాలుగా ఆ రోజున ఓఎన్జీసీ పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఏర్పాటు చేసినప్పుడు చెప్పారు. ఓఎన్జీసీ ఏర్పడిన తర్వాత మిగిలినటువంటి అనేక ఆయిల్ కంపెనీలు కూడా ఏర్పడ్డాయి. ప్రత్యేకంగా ఆయిల్ని ఉత్పత్తి చేయటం కోసమనే Oil India Limited, O I L, Oil India Limited అనేటువంటిది ఉంది, ఓఎన్జీసీ ఉంది, అలాగే GAIL, Gas Authority of India అనేటువంటిది కేంద్ర ప్రభుత్వ సంస్థ ఉన్నది.
కేవలం డీజిల్ పెట్రోల్ రంగానికి సంబంధించినంత వరకు ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ ఒకటి, హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ ఒకటి, భారత్ పెట్రోలియం కార్పొరేషన్ ఒకటి, ఈ మూడు పెట్రోల్ డీజిల్ని రిఫైన్ చేయటం కానీ, ఆ రిఫైన్ చేసినటువంటి దాన్ని తిరిగి మళ్ళా మార్కెట్లో విడుదల చేయటం కానీ, మా అవుట్లెట్ల ద్వారా కింద సాధారణ వినియోగదారులకు అందజేసేటటువంటి విధంగా చేయటం కానీ ఇవన్నీ జరుగుతుంది. ఇది ఆయిల్ ఆయిల్ రంగం యొక్క జాతీయకరణ. జాతీయకరణకు ముందు బర్మాస్ పెట్రోల్ అనేటువంటిది, పెట్రోలియం అనేటువంటిది బ్రిటిష్ అధీనంలో ఉన్నటువంటి సంస్థ చేసేది. ఆ కాలంలో ఉత్పత్తి తక్కువగా ఉంది, ధరలు వాళ్ళ ఇష్టం, ప్రైవేట్ కంపెనీ కనుక. ఆ రకంగా ఉన్నటువంటి స్థితి నుంచి దేశం అభివృద్ధి కావాలని అంటే ఈ ఇంధనం మీద ఇతరుల మీద మనం ఆధారపడడం అనేటువంటిది సాధ్యమయ్యే పని కాదు. కొన్ని ప్రత్యేకమైనటువంటి సందర్భాలలో ఈ ప్రైవేట్ కంపెనీలు కనుక ఇంధనం సరఫరాని కనుక ఆపివేస్తే ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి స్థితికి వెళ్తుందని చెప్పనని దీన్ని జాతీయకరణ చేయాలని చెప్పినటువంటిది ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే మనం ఇంధనం అని అంటే కేవలం ఇది ఆయిల్ గ్యాసే కాదు, మీ బొగ్గు బొగ్గు కూడా ఇంధనంలో ఎనర్జీలో భాగం అవుతుంది. అలాగే పెట్రోల్ కానీ, డీజిల్ కానీ, గ్యాస్ కానీ, లేకపోతే బొగ్గులు కానీ, లేకపోతే విద్యుత్తు, వీటన్నిటిని కలిపి ఇంధన రంగం ఎనర్జీ సెక్టార్ అని చెప్పినాను అంటారు. మొత్తం ఎనర్జీ సెక్టార్ ఇవాళ తీవ్రమైనటువంటి సంక్షోభంలో ఉంది. ఈ రెండు వేల ట్వంటీ ట్వంటీ ఎలక్ట్రిసిటీ బిల్లు ప్రైవేటీకరణ, ఇవాళ రైతులు చేస్తున్నటువంటి ఉద్యమం అదొక ప్రధానమైనటువంటి అంశం. ఇంకా వరుసనే ప్రైవేటీకరణలో భాగంగా జరుగుతున్నటువంటి పరిణామాలు ఇవి. జాతీయకరణ జరిగిన తర్వాత ఏమిటి దేశం సాధించింది అని చెప్పినానంటే, ప్రభుత్వ గణాంకాల ప్రకారంగా లేదు మీరు ఎవరైనా వెబ్సైట్లో కనుక గూగుల్లో ఇండియన్ ఆయిల్ హిస్టరీ అని కానీ, history of Indian oil industry అని కానీ కొడితే దానిలో వివరాలు వస్తాయి. బ్రిటిష్ కాలంలో ఎలా ఉన్నది, జాతీయకరణ జరిగిన తర్వాత ఏ రకమైనటువంటిది అభివృద్ధి సాధించింది అనేటువంటి. కేవలం దేశంలోనే కాకుండా ఓఎన్జీసీ ఇవాళ మొత్తం ప్రపంచంలో పదిహేడు దేశాలలో ఎక్స్ప్లోరేషన్ కానీ లేకపోతే మార్కెటింగ్ కానీ చేస్తున్నటువంటిది. ఆ రకంగా ఒక ప్రత్యేకమైనటువంటి సంస్థని ఓఎన్జీసీలోనే ఒక భాగా ఒక భాగాన్ని విదేశీ నిగమని చెప్పిన ఏర్పాటు చేసి దాని ద్వారా పదిహేడు దేశాలలో ఇవాళ ఎక్స్ప్లోరేషన్ ని చేస్తున్నది. అంతేకాదు, మొత్తం ఈ ఓఎన్జీసీ ప్రపంచంలో ఉన్నటువంటి అత్యంత సమర్థవంతమైనటువంటి నాణ్యతా పరంగా కానీ, సాంకేతిక పరంగా కానీ, లేకపోతే లాభదాయకంగా కానీ ఏ విధంగా చూసినప్పటికీ కూడా ప్రపంచంలో ఉన్నటువంటి ఇరవై ఈ రకమైనటువంటి ఇంధన సంస్థలలో ఒక సంస్థగా ఓఎన్జీసీ కూడా వచ్చింది. ఇది ప్రభుత్వ రికార్డులు, అలాగే మనం ఇంటర్నెట్లో వెతికి చూసినప్పటికి కూడా వస్తుంది. ఇంత అభివృద్ధి సాధించినటువంటి ఈ రంగం ఇవాళ ప్రైవేటీకరణ చేయబోతున్నారు.
కారణం ఏమిటి? ఇందాక మొదటనే నేను చెప్పినట్టుగా పంతొమ్మిది వందల యాభై ఆరులో బాంబే ప్లాను, పబ్లిక్ సెక్టర్ ఏర్పడాలని. ఆ రోజున ఆ ప్లాన్ వేయడానికి కూడా కారణం ఏమిటంటే ప్రైవేట్ పెట్టుబడిదారులు, ఇవాళ అంబానీ లాంటి వాడు కానీ, లేకపోతే టాటాలు కానీ, బిర్లాలు కానీ, ఇట్లాంటి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తల అందరి యొక్క ఆస్తుల్ని పెట్టుబడి కలిపితే ఒక ఉక్కు ఫ్యాక్టరీ పెట్టడానికి కూడా సరిపోదు. వాళ్ళ యొక్క ఆ ఆదాయాలు కానీ లేకపోతే వాళ్ళ యొక్క మొత్తం ఆస్తులు. కాబట్టి మేము పెట్టలేం కాబట్టి దేశం అభివృద్ధి కావాలి కాబట్టి కీలక రంగాలు ప్రభుత్వ రంగంలో ఉండాలన్నారు. ప్రభుత్వ రంగంలోకి వచ్చిన తర్వాత ఇంతటి పెద్ద విజయాన్ని సాధించింది. ఈ విజయం ఆయిల్ రంగంలో సాధించడానికి మరొక కీలకమైనటువంటి అంశం మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది, పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఓఎన్జీసీని ఏర్పాటు చేసిన తర్వాత భారతదేశంలో ఈ ఆయిల్ నిల్వలు ఎక్కడెక్కడ ఉన్నాయి, గ్యాస్ నిక్షేపాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వీటిని వెలికి తీయటం ఎలా ఏమిటి అనేటువంటి దాని మీద అప్పుడున్నటువంటి ఇంధన శాఖ మంత్రిగా ఉన్నటువంటి మాలవీయ నాయకత్వంలో దాదాపు ఒక పన్నెండు దేశాలు పర్యటన చేసి వచ్చి ఆయా దేశాలలో ఉన్నటువంటి సాంకేతిక పరిజ్ఞానం వీటన్నింటినీ స్టడీ చేయాలని చెప్పనని, వాళ్ళతో చర్చలు జరపాలని చెప్పి నిర్ణయం జరిగింది. ఆ రకంగా మాల్వీయ నాయకత్వంలో కమిటీ మొత్తం ప్రపంచంలో అనేక దేశాలని ఈ ఆయిల్ ఉత్పత్తి చేస్తున్నటువంటి వీటిలో అనుభవం ఉన్నటువంటి దేశాల్లో పర్యటించొచ్చారు. ఆ కాలంలో సోవియట్ యూనియన్, మాజీ సోవియట్ యూనియన్ ముందుకొచ్చి భారతదేశంలో జియోలాజికల్ సర్వే ద్వారా ఎక్కడెక్కడ ఆయిల్ నిక్షేపాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ గ్యాస్ నిక్షేపాలు ఉన్నాయి, వీటిని ఎలా వెలికి తీయాలి ఏమిటనేటువంటి దాన్ని సాంకేతిక పరిజ్ఞానాన్ని భారతదేశానికి అందజేసి సహాయ సహకారాలు అందించడంలో సోవియట్ యూనియన్ ముందుకొచ్చింది. మిగతా అన్ని దేశాల కంటే కూడా ముందుకొచ్చినటువంటిది సోవియట్ యూనియన్. ఆ రోజు కార్మిక వర్గ నాయకత్వంలో ఉన్నటువంటి సోషలిస్ట్ దేశంగా ఉన్నటువంటి యుఎస్ఎస్ఆర్ సోవియట్ యూనియన్ ముందుకొచ్చి భారతదేశంలో ఆయిల్ నిక్షేపాలని, గ్యాస్ నిక్షేపాలని కనుగొనటం, కనుగొన్నటువంటి వాటిని వెలికి తీయడానికి అవసరమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానం కానీ వీటన్నిటిని అందజేయటంలో సోవియట్ యూనియన్ అందించినటువంటి పాత్ర అసలు విలువ కట్టలేనటువంటి పాత్రని సోవియట్ యూనియన్ పోషించింది. అది సోవియట్ యూనియన్ విచ్ఛిన్నమైన తర్వాతనే ఈ సరళీకృత ఆర్థిక విధానాలు కూడా ప్రారంభమైనాయి, ప్రైవేటీకరణ అనేటువంటిది కూడా ప్రారంభమైంది. కాబట్టి ఇవాళ భారతదేశంలో ప్రభుత్వ రంగం కానీ లేదా ప్రత్యేకంగా ఆయిల్ రంగం గురించి మాట్లాడుకునేటప్పుడు కానీ సోవియట్ యూనియన్ యొక్క సహాయ సహకారాలు, అది చేసినటువంటి సహాయం ఫలితంగా, సహకారం ఫలితంగానే భారతదేశంలో ఇంధన రంగం ఇంతగా అభివృద్ధి అయింది. ఇది కూడా మన గమనంలో ఉండాల్సినటువంటి అవసరం. ఇవాళ పంతొమ్మిది వందల తొంభై నాటికి వచ్చేటప్పటికల్లా భారతదేశంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు బాగా లాభాలు సంపాదించారు. ఆ లాభాలు సంపాదించడం కూడా ఎలా సంపాదించారు అంటే ప్రభుత్వ రంగ పరిశ్రమలకి యాన్సిలరీ అంటే దానికి చిన్న చిన్న ఇతరత్ర పరికరాలు వీటిని తయారు చేయటం, సరఫరా చేయటం, ఇలాంటి చిన్న చిన్న యాన్సిలరీ ఇండస్ట్రీస్ ని పెట్టడం ద్వారా వాళ్ళు లాభాలను గణనీయంగా సంపాదించారు. పెద్ద పెద్ద ఆ సంస్థలను స్థాపించగలిగినటువంటి విధంగా వాళ్ళు ఇది ఆ ఆస్తులు పెరిగినాయి పెట్టుబడి ఇది. కాబట్టి వాళ్ళు ఇక సవాలు చేయటం ప్రారంభించారు, మేమే వీటిని నిర్వహిస్తాం, ఇవి ప్రభుత్వ రంగంలో ఉండాల్సినటువంటి అవసరం లేదని చెప్పినని. అందుకని సరళీకృత ఆర్థిక విధానాలు ప్రారంభమైనాయి. ఆ వచ్చినటువంటి దీనిలో ఇప్పుడు మన దేశంలో, భారతదేశంలో ఈ ఆయిల్ రంగాన్ని చూసినప్పుడు రెండు ప్రధానమైనటువంటి సంస్థలు ఈ ఆయిల్ రంగంలో, ప్రైవేట్ రంగంలో రాజ్యం వెళ్తూ ఉన్నాయి. ఒకటి రిలయన్స్ అంబానీ, రెండు అదాని. ఈ రిలయన్స్ అదానీ కంటే కూడా ఒక అడుగు ముందుకు వేసి రిలయన్స్ ఇవాళ అతి పెద్ద సంస్థగా తయారైంది. రిలయన్స్ మనం అనుకుంటున్నాం ఇది భారతదేశ సంస్థని, కానీ భారతదేశ సంస్థ మాత్రమే కాదు, ఇది కూడా ఒక మల్టీనేషనల్ కంపెనీ. అనేక దేశాల నుంచి కనీసం ఒక అరడజను దేశాలతో ఈ రిలయన్స్ పార్ట్నర్షిప్ పెట్టుకొని వాళ్ళ పెట్టుబడులతో కలిపి ఇక్కడ ఆయిల్ రంగం మీద పట్టు సాధించడం కోసం ప్రయత్నం చేస్తున్నది. అందులో భాగంగానే ఇవాళ మొత్తం ప్రపంచంలో ఆయిల్ నిక్షేపాలని, ఆయిల్ని స్వాధీనం చేసుకోవాలి, హస్తగతం చేసుకోవాలని చెప్పిన తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి అమెరికా, అందులో భాగమే ఇవాళ ఇరాన్ మీద జరుగుతున్నటువంటి దాడి కానీ, ఇరాన్ నుంచి మనకు చౌకగా వస్తున్నటువంటి ఆయిల్, రావాల్సినటువంటి ఆయిల్ కి పైప్ లైన్ వేయడం కోసం ప్రభుత్వం చేసినటువంటి ఒప్పందం కూడా అది పెండింగ్ లో పడిపోయింది. కారణం అమెరికా అమెరికా యొక్క ఒత్తిడి, ఆ ఇరాన్తో ఏ రకమైనటువంటి ఇది చేయడానికి వీల్లేదు. మనకు చౌకగా ఇంధనం వస్తున్నప్పటికీ కూడా ఇరాన్తో ఏ రకమైనటువంటి ఇది పెట్టుకోవడానికి వీల్లేదని చెప్పి అమెరికా విధిస్తున్నటువంటి ఆంక్షలు, ఆ అమెరికాకి తలొగ్గి పాదాభివందనం చేసేటటువంటి పద్ధతుల్లో ఇవాళ మోడీ ప్రభుత్వం ఉన్నది. అందుకని ఇవాళ వాళ్ళకి సానుకూలంగా వ్యవహరిస్తున్నది ఈ రిలయన్స్ కంపెనీ. అటు సౌదీ అరేబియా కానీ గల్ఫ్ దేశాలతోనూ, అలాగే అమెరికా ఉన్నటువంటి కంపెనీలతో టైఅప్ చేసుకుని ఈ రిలయన్స్ ఇండస్ట్రీ ఇవాళ ప్రధానమైనటువంటి సంస్థగా ముందుకొచ్చింది. కాబట్టి ఈ ఆయిల్ రంగాన్ని హస్తగతం చేసుకోవాలని చెప్పినటువంటిది రిలయన్స్ ప్రయత్నం. అందుకనే మొదటిగా భారత్ పెట్రోలియం కార్పొరేషన్ ప్రైవేటైజ్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. పత్రికల్లో వస్తున్నటువంటి వార్తలు మీకు అందరికీ తెలిసినటువంటిది. భారత్ పెట్రోలియం కార్పొరేషన్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఏర్పడింది, కేంద్ర ప్రభుత్వమే ఏర్పాటు చేసింది. సరే, అది చేసినటువంటి ఆ కనబరిచినటువంటి సామర్థ్యం వాటన్నిటి వివరాలలోకి వెళ్ళకపోయినప్పటికీ, కానీ భారత్ పెట్రోలియం కార్పొరేషనుకి ఇవాళ ప్రైవేటైజ్ చేయాలని చెప్పనని నిర్ణయించారు. దీనికి ఈ రిలయన్స్ అంబానీకి అప్పగించాలని చెప్పి నిర్ణయించారు. ఒకవేళ అమ్మాలని నిర్ణయం చేసినప్పుడు ఓపెన్ టెండర్స్ పిలిస్తే ఎవరైనా దాన్ని కొనుక్కోవటానికి సిద్ధపడితే కొనుక్కోవచ్చు. కానీ ఇక్కడ ఏం పెట్టారనంటే ఎవరైనా కొనొచ్చు, కానీ ప్రభుత్వ రంగ సంస్థలు మాత్రం బీపీసీఎల్ని కొనకూడదు. పురాణాలలో చెప్తుంటారు, అది నమ్ముతామా లేదా అనేది వేరే విషయమేనా. అశ్వత్థామ అతః పక్కన వాడికి వినపడకుండా కుంజరహ అన్నట్టుగా ప్రైవేటైజ్ చేస్తున్నాం, ఎవరైనా రావచ్చు, కానీ ప్రభుత్వ రంగ సంస్థలు మాత్రం రాకూడదు. అంటే ఓఎన్జీసీ కానీ, గెయిల్ కానీ, ఐఓసి కానీ, హెచ్పిసిఎల్ కానీ ఇవేవి రాకూడదు. ఆ విధంగా చేసినటువంటి ఫలితంగా ఇవాళ రిలయన్స్ కట్టబెట్టడం కోసమే ఈ దీన్ని విధించారు. భారత్ పెట్రోల్ ఎంతకి చేయాలని చెప్పనని, దీన్ని విలువ కట్టమని చెప్పనని చెప్పారు. ఆ విలువ కట్టడానికి ఎవరిని అపాయింట్ చేసింది కేంద్ర ప్రభుత్వం? డిలైట్ అనేటువంటి ఒక ప్రైవేట్ సంస్థని అపాయింట్ చేసింది. ఆ డిలైట్ యొక్క చరిత్ర ఏమిటి? I I F I L and I F సంస్థ ఇటీవలనే ఒక ఆరు నెలల క్రితం దివాళా తీసింది. ఆ దివాళా తీసినటువంటి దాన్ని దివాళా తీయటానికి కీలకమైనటువంటిది ఈ డిలైట్ అనేటువంటి సంస్థ. కుంభకోణం జరిగింది అనేటటువంటి వార్తలు ఉన్నాయి, ఆరోపణలు ఉన్నాయి.